హాయ్ అండి, welcome to our channel. నా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గురువారం సందర్భంగా బాబావారికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ముందుగా వినాయకునికి పూజలు, అభిషేకాలు చేస్తారండి. వినాయకునికి నీళ్ళతోటి, పాలతోటి వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి పాలతోటి, నీళ్ళతోటి అభిషేకాలు చేస్తారు. విభూతితోటి దేవుడి మీద విభూతితోటి, గంధముతోటి అభిషేకాలు చేస్తారు. దేవుడి మీద ఇచ్చిన విభూతిని, గంధాన్ని ఒక ప్లేట్లో తీసి ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టుకోమంటారండి. వినాయకుడిని శుభ్రంగా కడిగి విభూతితో నామాలు దిద్దుతున్నారండి పంతులు గారు. నామం దిద్దిన ప్రతి చోట గంధముతోటి కుంకుమ బొట్లు పెట్టాలండి. గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టాలి. వినాయకునికి కిరీటము, బట్టలు కడుతున్నారండి వినాయకునికి. మన బుజ్జ గణపయ్యకి పూలతోటి, దండలతోటి వినాయకుడిని అలంకరించారు. ప్రతి ఒక్కరిని పూలతోటి, అక్షంతలతోటి పూజ చేసుకోమన్నారు. దీపం ధూపం వెలిగించారండి వినాయకునికి. దీపం ధూపం సమర్పయామి. నైవేద్యం చూపించారు. హారతిస్తున్నారండి. అభిషేకాలు చాలా బాగా చేస్తారు. హారతి తీసుకుని మంత్రపుష్పం వేసుకున్నాము. వేసుకుని వినాయకుని చుట్టూ తిరిగి నమస్కారం చేసుకున్నామండి. సాయిబాబా దగ్గరికి వచ్చి ముందుగా దీపం వెలిగించారండి. బాబావారి పాదాల దగ్గర ఒక పువ్వు పెట్టుకుని నమస్కారం చేసుకున్నాము. చాలామంది భక్తులు వస్తారండి అభిషేకానికి. నీళ్లతో అభిషేకం చేస్తున్నారు బాబావారికి. దత్తాత్రేయుడికి, సాయిబాబాకి, వినాయకుడు, శివబాబుకి పాలతో అభిషేకం చేస్తున్నారు. పాదాల మీద చిన్న చిన్న దేవుళ్ళ మీద పోసిన పాలు తీర్థంగా ఒక తీర్థానికి ఒక గిన్నెలో వేస్తున్నారు. పంచదారతో కూడా అభిషేకం చేస్తున్నారండి. తేనెతోటి, నెయ్యితోటి కూడా అభిషేకం చేశారు. తేనెతో కూడా అభిషేకం చేస్తున్నారండి.
ఫ్రూట్స్తో కూడానండి, పళ్ళ రసాలతో కూడా అభిషేకం చేస్తున్నారు. ప్రతి గురువారం బాబావారికి అభిషేకాలు చాలా బాగా జరుగుతాయండి. ప్రతి గురువారం ఎవరొకళ్ళు ఈ వారం మేము భోజనాలు పెడతాము, మరొక వారం ఇంకొకళ్ళు, అలాగా ప్రతి వారం పెడతారండి. ప్రతి వారం అభిషేకాలు జరుగుతాయి. కొబ్బరి నీళ్ళు కూడా వేస్తున్నారు. విభూతితోటి అభిషేకం, గంధంతో కూడా అభిషేకాలు చేస్తారండి. విభూది వేసి దేవుడి మీద విభూతిని తీసి ఒక ప్లేట్లోకి వేసి విభూతిని గంధాన్ని ప్లేట్లోకి తీస్తారండి. ఆ ప్లేట్లోకి వేసిన విభూది గంధాన్ని మనం బొట్టు పెట్టుకుంటామండి. బాబావారికి షాంపూతో తలస్నానం చేపిస్తున్నారండి వేడి నీళ్ళతోటి. దేవుళ్ళందరినీ శుభ్రంగా కడుగుతున్నారు. దేవుణ్ణి పూలతో అభిషేకం చేస్తున్నారండి పంతులు గారు. స్నానం అయ్యిందండి. శుభ్రంగా క్లాత్తో తుడిచి గంధంతో సాయిబాబాని అలంకరిస్తున్నారండి. గంధం కుంకుమ బొట్లతోటి సాయిబాబా పాదాలు వస్త్రధారణ చేస్తున్నారు. బాబావారికి బట్టలు కడుతున్నారండి. కిరీటం పెట్టి దండ మాలలు వేసి పూలదండలతో బాబావారిని అలంకరించారు. దీపం ధూపం సమర్పించారండి బాబావారికి. నైవేద్యం చూపిస్తున్నారు. నైవేద్యం సమర్పయామి, అలాగ 5 సార్లు నైవేద్యం సమర్పయామి అని చెప్తున్నారు. హారతిస్తున్నారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామముతో బాబావారికి హారతి ఇచ్చారండి. మేమందరం కూడా హారతి తీసుకుని పువ్వు అక్షింతలు తీసుకుని మంత్రపుష్పం వేసుకుని బాబావారికి విసిరి వచ్చిన ప్రతి ఒక్క భక్తునితో ప్రతి ఒక్కటి చేయిస్తారండి. బాబావారికి మంత్రపుష్పం వేసుకుని చుట్టూరు తిరిగి నమస్కారం చేసుకున్నాము. మన బుజ్జగణపైకి ముందుగా అభిషేకాలు పూజలు చేసి బాబావారి దగ్గరికి వచ్చి బాబావారికి అభిషేకాలు పూజలు చేశారండి. ఎంతో అందంగా సంతోషంగా జరుగుతాయండి. జై సాయిరామ్.